హాయ్ గైస్ అందరికీ, మనం ఈ zerotillage పద్ధతిలో మక్కలు పెట్టింది అయితే మీకు తెలిసిందే. ఏ Distance లో పెట్టామనేది మీకైతే ఆల్రెడీ అంటే పెట్టేటప్పుడు అయితే చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి మొలకలు అయితే మొలిచాయి. అలాగే మన ఛానల్లో చూడని వాళ్ళు చాలా మంది కూడా ఉంటారు కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే ఏ Distance లో పెట్టామని చెప్పి టేపుతో అయితే కొలిసి అయితే చూపిస్తాను. అదే విధంగా మొలకలు ఎలా మొలిచాయి అనేది ఫస్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి గైస్, ఎంత చక్కగా మొలిచాయి అయితే చూసుకోండి. నేనైతే బ్యాక్ కెమెరా ఆన్ చేశాను. ఇదిగో ఒక్క గింజ కూడా పోకుండా మంచిగా అయితే మొలిచాయి. అంటే మేము ఏ విధంగా పెట్టామంటే వన్ డే ముందు వచ్చేసి వాటర్ అయితే పెట్టేసి అందులో ఆ సైకిల్ దంతెతోని హోల్స్ కొట్టుకుంటూ అయితే ఒక్కొక్క గింజ అయితే పెట్టేసామన్నమాట. ఎంత చక్కగా మొలిచాయి చూడండి. ఈ zerotillage పద్ధతిలో మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి టేప్తో ఏ Distance పెట్టామని. అంటే ఎగ్జాక్ట్లీ ఇగో సాల్కి సాల్కి మధ్యన వచ్చేసి ఇగో 18 ఇంచులు అయితే వచ్చింది. అంటే ఈ మధ్యలో అయితే దంతె అయితే పోతుంది అనమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే మొక్కకి మొక్కకి మధ్యన వచ్చేసి మనకైతే ఎగ్జాక్ట్లీ ఇగో 6.5 7 అనుకోండి, అంటే ఒకటి 6.5 7 ఈ మధ్యలో అయితే ఇంచెస్ అయితే పడింది అనమాట. మొక్కకి మొక్కకి మధ్యలో 7 ఇంచెస్ మధ్యలో అయితే పడింది. అంటే zerotillage పద్ధతిలో మొత్తం అయితే మనం ఈ విధంగా అయితే పెట్టాము. అలాగే దున్ని పెట్టాము అని చెప్పాను కదా, అందులో ఎన్ని టైప్స్ పెట్టాము, ఏ ఏ విధంగా పెట్టాము అనేది కూడా చూపిస్తారండి. ఇదిగోండి గైస్, ఇది వచ్చేసి అయితే దున్ని పెట్టిన పొలం అనమాట. ఇందులో వచ్చేసి ఏ విధంగా పెట్టామనేది చూపిస్తాను చూడండి. సేమ్ అండి, ఆ zerotillage పద్ధతిలో పెట్టిన విధంగానే ఇందులో కూడా ఇదిగోండి ఎగ్జాక్ట్లీగా 18 ఇంచులు అనమాట. 18 ఇంచులు వచ్చే విధంగా అయితే పెట్టాము. మొక్కకి మొక్కకి మధ్యన కూడా చూసుకోవచ్చు. మొక్కకి మొక్కకి మధ్యలో 7 ఇంచెస్, అంటే ఒకటి 7 ఒకటి 8, అంటే సుమారుగా అటు ఇటు కొంచెం Distance అటు ఇటు అయినా కానీ 7 ఇంచెస్ are 8 inches ఉండేలా అయితే చూసుకున్నాం మొక్కకి మొక్కకి మధ్యలో. ఇది కూడా ఏంటంటే సేమ్ మనం zerotillage పద్ధతిలో పెట్టిన విధంగానైతే మధ్యలో వచ్చేసి దంతె పోయేటట్టు 18 ఇంచులు, మొక్కకి మొక్కకి మధ్యలో వచ్చేసి 7 ఇంచెస్ ఉండేలా అయితే చూసుకున్నాము. అలాగే ఇదే కాకుండా ఇంకొక ఎకరన్నర పెట్టాము, దానిపైన వచ్చేసి ఇంకొక 2 ఎకరాలు కూడా పెట్టాము. అదే విధంగా పెట్టాము అనేది అయితే చూపిస్తాను. ఎకరన్నర వచ్చేసి జంటసాల పద్ధతిలో అయితే పెట్టాము. దానిపైన ఇంకొక 2 ఎకరాలు వచ్చేసి ఏంటంటే మనము బోజాలు కొడతాం కదా, బోజాలు కొట్టుకొని అయితే పెట్టాము. ఏ విధంగా చేసాము అనేది కూడా మీకైతే చూపిస్తాను. ఇదిగోండి గైస్, ఇది వచ్చేసి జంటసాల పద్ధతి. ఇందులో ఎలా అంటే ఒకటి చిన్న సాలు, ఒకటి పెద్ద సాలు, మళ్ళీ తర్వాత వచ్చేసి ఒక చిన్న సాలు, ఈ విధంగా అయితే పెట్టాము. మనకి చిన్న సాలు వచ్చేసి ఇదిగోండి 1.5 అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ పెద్ద సాలు, పెద్ద సాలు వచ్చేసి మనకి 2.5 అయితే ఉంది గైస్. మనకు పెద్ద సాలు వచ్చేసి 2.5 అయితే ఉంది. సో ఈ విధంగా అయితే ఒకటి పెద్ద సాలు, ఒకటి చిన్న సాలు, ఈ విధంగా అయితే జంట సాల పద్ధతిలో అయితే పెట్టాము. మరి ఇట్లా మొక్కకి మొక్కకి మధ్య Distance అంటే సేమ్ అండి, అందులో పెట్టిన విధంగానే మొక్కకి మొక్కకి వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీగా ఇదిగోండి గైస్ 7 ఇంచెస్ అయితే వచ్చింది.
కొద్దిగా అటు ఇటుగా 7 ఇంచెస్ అయితే వచ్చింది, 7 are 8 inches. ఈ విధంగా అయితే మొక్కకి మొక్కకి మధ్యన Distance అయితే వచ్చింది. అలాగే నెక్స్ట్ ఏంటంటే మనం ఇప్పుడు బోజాలు కొట్టి పెట్టామని చెప్పాను కదా, సో అక్కడ కూడా వెళ్దాం రండి, అది కూడా చూపిస్తాను. సో ఇదిగోండి గైస్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే బోజలకు ఏ Distance పెట్టినామనేది చూపిస్తా. ఇదేంటంటే మేము ట్రాక్టర్ తోనైతే బోజలు అయితే కొట్టుకున్నాం అనమాట. సో ట్రాక్టర్ తోనే ఎలా కొట్టామంటే మీకు అందరికీ తెలిసిందే అనుకుంటా. సో తెలియని వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద మీకు ఆల్రెడీ వీడియో అయితే ప్లే అవుతుంది, చూసుకోండి. ఇదిగోండి గైస్, ఎగ్జాక్ట్లీగా ఈ బోజాలు కొట్టింది కూడా ఎలా పెట్టామంటే ఇక్కడైతే చూపిస్తాను చూడండి. మనకి ఎగ్జాక్ట్లీగా వచ్చేసి ఇదిగోండి గైస్, మనకి బోజం మీద వచ్చేసి ఇదిగోండి అంటే 13 ఇంచులు వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఫీట్నర్ అనుకోండి. ఇక్కడ మీద అంటే ట్రాక్టర్తో కొట్టినాం కాబట్టి కొంచెం బోజ మీద అటు ఇటు అయితే కావచ్చు, కొంచెం పెడ్డలు కూడా ఉండే కదా గింజలు దుబ్బేటప్పుడు. మేమైతే మిషన్ తోనైతే దుబ్బామన్నమాట గింజలు. సో పెడ్డలు ఉండే కాబట్టి కొంచెం అటు ఇటు డిఫరెంట్ అనుకోండి. ఇగో మధ్యలో వచ్చేసి కూడా ఎగ్జాక్ట్లీ ఇగో ఫీట్నర్ అయితే వస్తుంది అనమాట. అంటే కాలువ వచ్చేసి ఫీట్నరా, ఈ మధ్యలో వచ్చేసి ఈ బోజ మీద ఇటు ఇటు అటు కలిసేసి ఫీట్నర్ అనమాట. సో మొక్కకి మొక్కకి మధ్యలో Distance ఎంత అంటే సేమ్ అండి, అందులో వచ్చిన విధంగానే వచ్చింది. అంటే ఇది వచ్చేసి మొక్కకి మొక్కకి మధ్యలో Distance ఇదిగోండి గైస్, ఎగ్జాక్ట్లీగా మనకు 8 ఇంచెస్ అయితే వస్తుంది. అంటే సేమ్ అందులో వచ్చిన విధంగానే దానిపైన అక్కడ వచ్చేసి సేమ్ మిషన్ తోనే దుబ్బాము. అలాగే ఇక్కడ వచ్చేసి కూడా సేమ్ ఒకే మిషన్ తోనైతే దుబ్బాము. ఆల్రెడీ మీకు తెలుసు అనుకుంటా, అది మక్కలేసే సీడ్ మిషన్ ఉంటది కదా, దాంతోనైతే దుబ్బాము. తెలియని వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద ఆల్రెడీ వీడియో ప్లే అవుతుంది చూడండి, దీంతోనైతే దుబ్బామన్నమాట. వీడియో వచ్చేసి ఇంతే. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే మీరు ఏ సీడ్స్ పెట్టారు అంటే వెజిటేబుల్స్ ఏమైనా పెట్టారా, లేకపోతే మక్కలు వేసారా, ఏ సీడ్ పెట్టారా, ఏం పెట్టారా అనేది కామెంట్ అయితే చేయండి. అలాగే ఏ Distance లో పెట్టారు అనేది కూడా కామెంట్ చేయండి, మేము కూడా అయితే తెలుసుకుంటాము. అలాగే మేమైతే ఈ మొక్కజొన్న చేనుకి వచ్చేసి ఏమేం ఫర్టిలైజర్ వాడతాము, ఏం చేస్తాము అనేది కూడా నెక్స్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటా. వీలైతే షార్ట్స్ అప్లోడ్ చేస్తుంటా. ఒకవేళ టైం లేకపోతే అన్ని కలిపి ఒక ఫుల్ వీడియో వేయడం కానీ ఈ విధంగా మీకైతే కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటా. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మా వీడియోస్ని అయితే లైక్ అయితే చేయండి గైస్.
Okay, bye guys.